అందరికీ నమస్కారం అండి. నా పేరు గడ్డం సాంబశివరావు, ముప్పై నాలుగో డివిజన్. గత ఆదివారం జరిగిన గత ఆదివారం జరిగిన ఎస్సీ దళిత గిరిజన సంఘాల ఐక్య వేదికలో మా అన్నయ్య ఆర్డి విల్సన్ గారి పిలుపు మేరకు సుజనా గారికి మద్దతుగా మేము పాల్గొనడం జరిగింది. మాకు అందుబాటులో ఉన్న మన వాళ్ళందరినీ కూడా దాంట్లో పాల్గొనేలా చేసి సభను దిగ్విజయం చేశాము. మాకు ఆర్డి విల్సన్ గారు పరిచయం తక్కువ కాలమైన సుజనా గారి గురించి మాకు చెప్పిన తీరు, అతను రాబోయే రోజుల్లో ఏం చేస్తారు పశ్చిమ నియోజకవర్గానికి అని చెప్పి మేము బీజేపీలో చేరి మాకు సుజనా చౌదరి గారికి మేము అండగా ఉండేలాగా మమ్మల్ని చేసిన తీరు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మును ముందు కూడా సుజనా చౌదరి గారి గెలుపు కోసం మా సామాజిక వర్గం తరఫున నేను తప్పకుండా ముందుంటానని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన విల్సన్ అన్నకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కేవీ రామారావు, నాయ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఇన్ని కులాలతో జరపటం అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా జరగలేదు. ఒక పశ్చిమ నియోజకవర్గంలోనే ఇన్ని కులాలతో చేసిన కార్యక్రమం ఇదే ఫస్ట్ సారి అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు సుజనా చౌదరి గారు మరి అన్ని ఏరియాలు వదిలేసి మా పశ్చిమ నియోజకవర్గం ఎంచుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా కొండ ప్రాంతంలో ఇల్లు కట్టుకున్నా సరే వాళ్ళకి కనీసం ఏ ఒక్క ఇల్లు కూడా బ్యాంకులో పెట్టుకునే అవకాశం లేదు. సుజనా చౌదరి గారిని గెలిపించుకుంటాము. అదేవిధంగా మా పట్టాలన్నీ కూడా పర్మనెంట్గా చేయించుకుని ఆ పట్టాలు పెట్టి ఏదో లోన్ తెచ్చుకుంటా కూడా మేము ప్రయత్నిస్తున్నాం. ఈరోజు మా నాయ బ్రాహ్మణులకి కొన్ని షాపులు పెడుతున్నారు, కార్పొరేట్ షాపులు, మసాజ్ సెంటర్లని. దాంట్లో బట్టి హెయిర్ కటింగ్ సెలూని దాంట్లో పెట్టకూడదని కూడా మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాను. అట్లా పెట్టడం వల్ల ఈ కుల వృత్తులు అన్యాయం అయిపోయి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. తలెత్తుకుని తిరగటానికి కూడా మసాజ్ సెంటర్లో పోలీసు వాళ్ళు వెళ్ళి గొడవ చేయటం అప్పుడల్లా అది నాయి బ్రాహ్మణుల మీదే పడుతుంది కానీ మసాజ్ సెంటర్ పెట్టిన ఓనర్ మీద పడట్లేదు. ఈ కార్యక్రమాలన్నీ కూడా సుజనా చౌదరి గారిని గెలిపించుకుని దీనికి ప్రత్యేకంగా ఒక జీవో తెప్పించుకుని దీనికి మేము ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తున్నాను.
నా పేరు బండి బాలయోగేశ్వరరావు, బాలయోగి అంటారు. బిఆర్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని. దళితుల కోసం, పేద ప్రజల కోసం పశ్చిమ నియోజకవర్గాన్ని ఎన్నుకున్న సుజనా చౌదరి గారికి కూడా మేము హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో చాలా వెనకబడినటువంటి కులాలు ఉన్నాయి. ఇక్కడ రెల్లి, మాల, మాదిగ, ఇంకా అనేక అనేక జాతులు ఉన్నాయి. ఇక్కడ ఆ జాతులంతా కూడా కొండ ప్రాంతాల పైన కూడా ఉన్నారు. వాళ్ళు కనీసం మెట్లెక్కి మంచినీళ్ళు తెచ్చుకునే స్థాయి కూడా ఉంది. అటువంటి బాధల్లో ప్రసవరణ జరిగే టైంలో కూడా అంబులెన్స్ పైకి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది, కిందకి కూడా ఎన్నో ఇబ్బంది పడి వాళ్ళు వస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి ఏరియాని మన సుజనా చౌదరి గారు ఇక్కడ ఎన్నుకోవటం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. వారిని గెలిపించాలని కూడా మేము కోరుతున్నాము. మనకి ఆయన అంత అదృష్టవంతుడు మన సుజనా చౌదరి గారు. మనకి ఇక్కడ రావడమే మనకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మన సమస్యలు వెనకబడిన తరగతుల వారి సమస్యలు తీర్చాలన్నా ఇక్కడ రెల్లి, మాల, మాదిగ అలాంటి సమస్యలు కులాల వాళ్ళ సమస్యలు తీర్చాలంటే సుజనా చౌదరి గారు మనకి గట్టిగా కావాలని నేను నమ్మి పలుకుతున్నాను. అలాంటి వ్యక్తిని మనం ఆ కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కూడా కోరుతున్నాను. మన ఆదివారం జరిగిన మీటింగ్లో కూడా ఎన్నో ముఖ్యమైన అంశాలు చెప్పారు వారు సుజనా చౌదరి గారు. నేను మన నమ్మి ఓటేస్తే మీకు ఏం కావాలో న్యాయం చేస్తాను అని చెప్పారు. కూటమి తరపున మనందరం కలిసి ఆయన గెలిపిస్తే మనకి మన వెనక వెనకబడి తరగతుల వారు అంతా గెలిపిస్తే మనకి న్యాయం జరుగుతుందని నేను ప్రార్థిస్తున్నాను. జై భీమ్.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఎందుకు మారాలి అనుకుంటే, ఆంధ్రప్రదేశ్లో దళితులకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు డైవర్ట్ చేశారు. నేను కార్పొరేషన్కి ఉమ్మడి రాష్ట్రంలో చైర్మన్గా ఉన్నాను. ఆ అంటే ఎస్సీ కార్పొరేషన్లో ఇరవై ఏడు పథకాలు ఉండేవి. భూమి కొనుగోలు పథకం, పండ్ల తోట పెంపకం, మోటార్లు, ఉద్యోగాలు. కానీ అదంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తీసేసారు. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న బతు బడుగు వర్గానికి అవసరం. ఒక మర్డర్ చేసిన వ్యక్తిని తాను మర్డర్ చేశానని బాహాటంగా కమిటీ అయితే, ఆ కమిటీ అయిన మర్డర్ చేసిన వ్యక్తి అనంతబాబుని తన పక్కన పెట్టుకుని తిరగడం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వ నిదర్శనం. అతను ఒక అరాచకవాది. తన సొంత కుటుంబంలోనే వాళ్ళు చంపుకున్నారు. మరి ఏం చేసుకున్నారు కానీ ఆయన మాత్రం ఎంపీ సీట్ ఇచ్చి ఆయన తిప్పుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికల్లా దళితుల విషయంలో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. మరి మొన్న కోడికత్తి సీను, ఈయనకు మాత్రం పంతొమ్మిది నెలలు జైల్లో ఉంటే చాలు నలభై వేల కోట్లు అటాచ్మెంట్ చేసుకున్న వ్యక్తి ఈరోజు దళితుడైన శ్రీనివాసుని కోడికత్తి అనే కేసులో ఐదేళ్లు జైల్లో పెట్టారు. ఇప్పుడు ఒక బీసీ కులానికి సంబంధించి, వడ్డెర కులానికి సంబంధించిన ఒక నాయకుడు, ఒక వడ్డెర కులానికి సంబంధించిన ఒక వ్యక్తిని, సతీష్ అనే వ్యక్తిని ఈరోజు జైల్లో పెట్టారు. ఆయన రాయేశారన్నారు. ఆ రాయి బౌన్సర్ లాగా వచ్చిందో ఎట్టొచ్చిందో అనేది మరి ప్రజల్లో కూడా సందేహాలు ఉన్నాయి. ఆయనకి ఎక్కడ ఒక మచ్చలేదు. మరి ఇప్పుడు ఈరోజు మాత్రం ఆ కుర్రోడు మాత్రం జైల్లో మగ్గుతున్నాడు. అంటే ఎస్సీలు, బీసీలు, అంతకుముందు ఒక ముస్లిం కుటుంబం కూడా బలైన పరిస్థితి ఉంది.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకం అనేది అర్థమైన తర్వాతనే ఈరోజు మొత్తం ఈ నియోజకవర్గం ఒక సింబల్, సింబాలిక్గా అన్ని కులాలు కలిసి సుజనా చౌదరి మద్దతున్నాయంటే అది ఎన్డీఏ ప్రభుత్వం రావాలని చేస్తున్న ఆ మద్దతు. అందుకే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి అనేది అనివార్యం. అదే సమయంలో ఇప్పుడు ఆయన తీసుకున్న ల్యాండ్ యాక్ట్ అనేది రాబోయే రోజుల్లో మనన్న నివేశన స్థలాలకు కూడా ముప్పు రాబోతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసిన నిర్వాహకం వల్ల పది లక్షల కో పది లక్షల కోట్లు, పది నుంచి పదకొండు లక్షల కోట్లు అప్పులు పాలయ్యి ప్రతి కుటుంబం మీద పది లక్షలు ఈరోజు అప్పు ఉంది. మరి అప్పు ఉంటే ఈరోజు మళ్ళీ అప్పులు పాలు చేసిన పరిస్థితి ఉంది. ఇంకా అప్పు చేయడానికి అవకాశాలు లేవు. మొన్నటిదాకా వారం వారం ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి ఆర్బీఐ గడప తొక్కిన తర్వాతనే రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు అప్పులు తీసుకొచ్చారు. ఇంకా అప్పులు చేసేందుకు అవకాశం లేదు కాబట్టి ఈరోజు మన స్థలాలు, మన ఇళ్ల స్థలాలు, దళితులు, బడుగు వర్గ బలహీన వర్గాలకు సంబంధించిన ఇళ్ల స్థలాలు కూడా రేపొద్దున తనఖా పెట్టబడుతున్నాయి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఫోటో కూడా పట్టాల మీద ఉండదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే పట్టాల మీద పెట్టుకున్న ఒక దౌర్భాగ్య పరిస్థితి కనబడతా ఉంది. భారతదేశంలో ఎక్కడ కూడా ఎన్ఎస్ఎఫ్డిసి, ఎస్సీ కార్పొరేషన్ కంటే మాలా మాదిగా రెల్లి పేరుతో మూడు కార్పొరేషన్లు పెట్టి ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి డబ్బులు కూడా విధులు ఇచ్చిన ముఖ్యమంత్రి ఉన్నారంటే భారతదేశంలో అదొక జగన్మోహన్ రెడ్డి గారే. మరి కేంద్ర నరేంద్ర మోడీ గారు ఇచ్చే డబ్బులు ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి, అదేవిధంగా మరి బీసీలకు ఇచ్చే ఎన్బిఎఫ్డిసి, మైనార్టీలకు ఇచ్చే నిధులు, వీటన్నింటినీ కూడా ఈరోజు డైవర్ట్ చేస్తున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనబడుతుంది. అందుకే రాబోయే రోజుల్లో తిరిగి ఎస్సీ పథకాలు రావాలంటే ఎన్డీఏని గెలిపించడం తప్ప మరొక మార్గం లేదని కూడా అన్ని కుల సంఘాల నాయకులు ఏకాభిప్రాయం వచ్చింది. వాళ్ళంతా కలిసి నియోజకవర్గాల వారీగా సదస్సులు పెట్టుకుంటూ వెళ్తున్నారు. ఈ నియోజకవర్గం కూడా వీళ్ళందరూ కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. సుజనా చౌదరి లాంటి వ్యక్తి, మంచి వ్యక్తి, మరి ఎమ్మెల్యే అయితే భవిష్యత్తులో మంత్రి కూడా అవుతారు, అందులో సందేహం లేదు. ఆంధ్రప్రదేశ్ పదకొండు విద్యా సంస్థలు ఒకే ఏడాది పదకొండు విద్యా సంస్థలు తీసుకొచ్చిన చరిత్ర సుజనా చౌదరి గారు. గతంలో భారతదేశంలో ఎవ్వరు కూడా ఒకే ఏడాది పదకొండు విద్యా సంస్థలు రాలా. విడిపోయిన తర్వాత ఎయిమ్స్ దగ్గర నుంచి ఐఐటి, ఎన్ఐటి ఈ మొత్తం సంస్థలు ఒకే ఏడాది తీసుకొచ్చిన మొనగాడే మరి సుజనా చౌదరి గారు. అటువంటి సుజనా చౌదరి గారు ఇంత ఆంధ్రప్రదేశ్కి ఇంత మేలు చేసిన వ్యక్తి ఒక నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ చేస్తాడనేది చాలా స్పష్టమైన డేటా ఆయన దగ్గర ఉంది. అదేవిధంగా డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి కావడం కోసం కానీ, అమరావతి సంబంధించిన నిధులు సమీకరణ కానీ, అదేవిధంగా నాలుగు ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ, అమరావతి అంగుళం కదిలించని చెప్పిన ఆయన మాటలు కానీ ఇవన్నీ చూసుకుంటే ఆయన ఏమైతే చెప్పాడో అదంతా జరుగుతుంది. అమరావతి అంగుళం కదిలించని చెప్పి ఆయన న్యాయ పోరాటం చేశారు. అందులో భాగంగా ఈరోజు అమరావతిని టచ్ చేసే ధైర్యం కూడా ఎవరికి లేకుండా పోయింది. న్యాయస్థానాలు ఇంత బాహాటంగా అండగా నిలబడ్డాయంటే కారణం సుజనా చౌదరి గారు న్యాయపరమైన చేస్తున్న పోరాటమే దానికి కారణం కూడా భావిస్తున్నాం. ఆయన మాట ఇచ్చాడు ఈ నియోజకవర్గానికి కూడా నేను డెవలప్ చేస్తాను, నన్ను నమ్మండి, నాకు వదిలేయండి అని. కాబట్టి ఒక తండ్రి పాత్రలో ఉండి ఈరోజు సుజనా చౌదరి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడనే మొత్తం అన్ని కుల సంఘాలు కూడా బాహాటంగా చెప్పడం జరిగింది. ఇక్కడ కానీ పొరపాటు సుజనా చౌదరి ఓడిపోతే అది బడుగు బలహీన వర్గాల ఓటమి అవుతుందని కూడా నేను తెలియజేస్తాను. అందుకే అందరి చైతన్యంతో మీ ఓటు వేసి ఆ ఓటు చైతన్యం ప్రదర్శించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.